ఈరోజు Excellencia పాఠశాల, Excellencia CBSE school, Pasupamula village, Abdullapur Met మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాల ఎలాంటి గుర్తింపు లేకుండా మరి ఈరోజు లక్షలు లక్షలుగా ఇవాళ ఫీజులు వసూలు చేస్తూ, మరి దీని యొక్క చైర్మన్ ఎవరైతే ఉన్నారో మురికి వెంకట్ ఇలా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి బడి జరగలాగా ఇలా పీల్చి పీల్చి 3.5 లక్షలు పైగా ఇవాళ రూపాయలు వసూలు చేస్తూ కనీసం పాఠశాలకు అనుమతి లేకుండా కూడా మరి ఈరోజు ఇంత పెద్ద పాఠశాల నెలకొల్పిందంటే ఎంత పాటి సిగ్గుచేటో ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం మరి వెంటనే ఫిర్యాదు చేయడంతో మరి విద్యాశాఖ కదిలొచ్చి మరి ఈ యొక్క పాఠశాలకి మూసివేస్తున్నట్టు కూడా, మరి ఈ యొక్క పాఠశాల మూసివేస్తున్నట్టు కూడా మరి అలా వెంటనే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆర్డర్ని అందుకున్నటువంటి స్థానిక ఎంఈఓ, అబ్దుల్లాపూర్ ఎంఈఓ వచ్చి ఈరోజు మరి యొక్క పాఠశాలను సీజ్ చేయడం జరిగింది. మరి మీ ఈ సందర్భంగా Excellencia పాఠశాల యాజమాన్యం చైర్మన్ అయినటువంటి మురికి వెంకట్ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అయ్యా నీకు Excellencia CBSE స్కూల్కి అనుమతి ఎక్కడుందో ఒక్కసారి చూపించాలి. మరి అనుమతి లేకుండా ఇలా 3.5-4 లక్షల రూపాయలు ఇలా వసూలు చేస్తూ మరి తల్లిదండ్రుల నుంచి ఇలా బలిజల్లాగా ఈరోజు మొత్తం కూడా జలగల్లాగా ఇలా నువ్వు ఇలా పీల్చి పిప్పి చేస్తూ ఇంత పెద్ద కార్పొరేటు ఇంటర్నేషనల్ స్థాయిలో ఇలా ప్రీమియం స్కూల్ అని చెప్పేసి స్కూల్కు అర్థాలు, కొత్త అర్థాలను సృష్టిస్తున్నటువంటి ఈ యొక్క Excellencia పాఠశాల యాజమాన్యం చైర్మన్ ఎవరైతే ఉన్నారో మురికి వెంకట్ మీద వెంటనే క్రిమినల్ చర్యలు చేపట్టాలని కూడా మేము పాఠశాల విద్యాశాఖ అధికారులని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఇదే కాదు, గతంలో విద్యాశాఖలో ఉన్నటువంటి విద్యలో ఉన్నటువంటి లోపాలు మొత్తం కూడా ఇలా తీసుకొని మురికి వెంకట్ ఇలా కాలేజీ కానీ స్కూళ్ళు కానీ అనుమతులు లేకుండా ఇలా విచ్చల విడిగా ఇలా ఈ రాష్ట్రంలో నాకు నువ్వు చేసేవాడు ఎవరు లేరు, నాకు ఎదురు ఎవరు లేరు, మొత్తం నా గుప్పెట్లో ఉంటారు, డబ్బులకు అమ్ముడు పోని అధికారం ఉండడని చెప్పేసి మరి అంత అహంకారంగా ఈరోజు మరి తల్లిదండ్రులు మోసం చేస్తూ, విద్యాశాఖను మోసం చేస్తూ, ప్రభుత్వాన్ని మోసం చేస్తూ మరి యొక్క పాఠశాలను నెలకొల్పడం అనేది చాలా చాలా బాధాకరం. మరి ఎంత డబ్బులు నువ్వు అమ్ముడు పోయినా కొనుక్కున్నా కూడా మరి నిజాయితీగా పనిచేస్తున్నటువంటి రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి వెంటనే నీ యొక్క అక్రమాలకు, నీ అవినీతికి, అదేవిధంగా నీ బ్లాక్ దందాకి ఈరోజు అక్రమంగా నడిపిస్తున్నటువంటి ఈ యొక్క పాఠశాలకి అడ్మిషన్ తీసుకున్నటువంటి పాఠశాలని తనిఖీ వెంటనే సీజ్ చేయాలని కూడా ఉత్తర్వులు ఇచ్చారు. అయ్యా, దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఇలా డబ్బులకు అమ్ముడు పోని వారు అందరు అధికారులు ఉండరు. ఇలా రంగారెడ్డి జిల్లా విద్యాశాఖ అధికారి, స్థానిక ఎంఈఓ చిత్తశుద్ధితో ఈరోజు వాళ్ళ విద్యార్థి యొక్క భవిష్యత్తుని కాపాడడం కోసం ఈ యొక్క పాఠశాలను సీజ్ చేసిరు. మరి ఇప్పటికైనా కూడా ఈ పాఠశాలని మూసివేసి ఇక్కడ ఎన్నైతే అడ్మిషన్ తీసుకున్నారో ఈ వెంటనే అడ్మిషన్ మొత్తం కూడా రికవరీ చేసి ఆ యొక్క విద్యార్థుల్ని అనుమతి ఉన్నటువంటి పాఠశాలలో అడ్మిషన్ ఇప్పించాల్సిందిగా విద్యాశాఖ అధికారులకి విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ మురికి వెంకట్ ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఎలా శవాల మీద పేరాలు ఎరుకునే విధంగా ఈరోజు బతుకున్నటువంటి విద్యార్థుల యొక్క జీవితాలని నాశనం చేస్తూ ఈరోజు కేవలం డబ్బులే ప్రధానంగా ధనార్జనే ధ్యేయంగా ఈ మురికి వెంకట్ చేస్తున్నటువంటి Excellencia పాఠశాలని భవిష్యత్తులో కూడా గుర్తింపు రాకుండా చేయాలని, అదేవిధంగా విద్యార్థులకు ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తూ విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు లక్షల రూపాయలు ఈరోజు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి మురికి వెంకట్ పైన కఠినమైనటువంటి క్రిమినల్ చర్యలు తీసుకొని జైలుకు పంపించి భవిష్యత్తులో స్కూళ్ళు కాలం నడపకుండా కూడా మురికి వెంకట్ మీద చర్యలు తీసుకోవాలని కూడా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి విద్యాశాఖ ఆదేశాలను బేఖాతరు చేస్తూ, మరి ప్రభుత్వ నిబంధనలు బేఖాతరు చేస్తూ, మరి ఈరోజు ఆయన ప్రీమియం అని చెప్పేసి రకరకాలుగా మరి అలా పేర్లు పెట్టుకొని తల్లిదండ్రుల్ని మసిపూసి మారేగాలు చేస్తూ వాళ్ళలో ఉన్నటువంటి వీక్నెస్ని ఆధారంగా చేసుకొని లక్షల ఫీజు ఇలా 4.5 లక్షలు 3.5 లక్షలు వసూలు చేస్తున్నటువంటి మరి మురికి వెంకట్ని మరి ఏ విధంగా భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా అనేక ఉద్యమాలు చేపడతాం. విద్యాశాఖలో జరుగుతున్నటువంటి నువ్వు చేస్తున్నటువంటి దోపిడీని ఇలా నిలువెత్తు దోపిడీ మొత్తం కూడా బయటికి కక్కించి సామాన్య తల్లిదండ్రులకి న్యాయం చేసే వరకు కూడా ఈ తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఉద్యమాన్ని ఆపదు. భవిష్యత్తులో నువ్వు ఇదే విధంగా నువ్వు నడిపిస్తే, ఇదే విధంగా నువ్వు అనుమతులు లేకుండా పాఠశాలని కొనసాగిస్తే ఖచ్చితంగా నీకు తగిన బుద్ధి చెప్తాం, నీకు అవసరమైతే మీ శవయాత్ర చేస్తాం. చెప్పడదాన్ని వేయించి ఇదే తల్లిదండ్రులతోటి ఈ Excellencia పాఠశాల మూసివేసే వరకు కూడా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఉద్యమాన్ని ఆపదని కూడా హెచ్చరిస్తున్నాం.
Pois.